ఇది try చేద్దామని. బేసికల్లీ ఈ రైస్ పేపర్ ఇది దీన్ని ఇలా వాటర్లో డిప్ చేసి ఆ తర్వాత దీనిలో ఇదిగో ఇలా ఆకుకూరలు ఇవన్నీ పెట్టుకొని తినేసేయాలి. మనం ఏంటంటే కొంచెం ఇదిగో కొరియన్స్ లాగా try చేద్దామని చెప్పేసి ఇక్కడ మ్యాగీని కూడా కుక్ చేస్తున్నాం అనమాట. దీని లోపల మ్యాగీని కూడా యాడ్ చేసేస్తా ఒకేసారి. ఫస్ట్ దీన్ని ఓపెన్ చేద్దాం, దీని సంగతి ఏందో చూద్దాం. మర్చిపోయాను నేను కొంచెం హెల్తీగా జాపనీస్ స్టైల్ ఇవన్నీ కాపీ కొట్టడం కోసమని. ఇందులో కొన్ని సామాన్లు ఉన్నాయి. This is avocado, దాంతోపాటు చిల్లీ ఆయిల్ కూడా ఉంది. కొంచెం ఆకుకూరలు కూడా ఉంటే ఏదో ఒకటి బెటర్ కదా, అందుకే విత్ రూట్స్ చాలా న్యాచురల్గా ఉండాలి. అవి ఆర్డర్ పెట్టేసాం. మర్చిపోయాను టమాటాలు మర్చిపోతాం. ఇదిగో టమాటాలు కూడా ఇవన్నీ అయితే ఆర్డర్ పెట్టాం. ఇంకా మన దగ్గర బోనస్గా కొన్ని క్యాప్సికమ్లు, కొన్ని క్యారెట్లు ఇవి కూడా ఉన్నాయి అనమాట. ఇవి నిన్న నైట్ ఆర్డర్ పెట్టిన సరుకు మిగిలిపోయింది. సో ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ దీన్ని ఓపెన్ చేయాలి మనం. ఈలోపు మ్యాగీ కూడా కుక్ అయిపోయింది. మర్చిపోయాను నేను, చూసాను ఆయిల్ కూడా ఆల్రెడీ సైడ్న పెట్టేసా. రైస్ పేపర్ని కనుక ఆయిల్ వేస్తే అది పాపడ్స్లా ఫ్రై అయిద్దంట, అందుకని ఊపిలో దాన్ని కూడా try చేసేద్దాం ఒకేసారి. ఆన్ అయిందా? ఆన్ అయిందా. ఆయిల్ కూడా హీట్ అయింది లోపు. ఫస్ట్ తీద్దాం. Let's open this rice paper. Background score లేదు అందుకే నేనే పాడతాను. ఇప్పుడు నేను ఎటు నుంచి ఓపెన్ చేయాలి? కత్తేది, కత్తి ఎక్కడ జానికి? కత్తి, యా here is the కత్తి. అబ్బో గైస్ మైక్ ఆన్లైన్ ఉందా? మీ అందరికి వినపడుతుందో లేదో తెలియట్లేదు. ఆన్లైన్ ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చల్లరైపోతాం. ఫస్ట్ దీన్ని మామూలుగా ఓపెన్ చేద్దాం. రైస్ పేపర్ కన్నా కానీ ప్లాస్టిక్ పేపర్ కన్నా ప్లాస్టిక్ పేపర్లో కొంచెం ఎక్కువ ఉంది. లైక్ సీరియస్లీ సౌండ్ వస్తుంది చూడు, మైక్ దగ్గర చేద్దాం, సౌండ్ వస్తుంది. సీరియస్లీ ఇదేదో ప్లాస్టిక్ షీట్ లాగే ఉంది రైస్ పేపర్ కన్నా కానీ. లైక్ లిటరలీ ఒక ప్లాస్టిక్ కవర్ సౌండ్ వస్తుంది. చూద్దాం. ఈ సౌండ్ ఈ సౌండ్ ఒకే రకంగా ఉంది. సర్లే ఫస్ట్ వాటర్లో డిప్ చేద్దాం. ఎంతసేపు డిప్ చేయాలో కూడా నాకు తెలియదు. ప్లేట్ కడుగుదాం ఎందుకని మంచిది. Don't mind, this is bachelor కొంప అండ్ my service department. ఇల్లు ఇంత ఉండిద్ది. వాటర్ దీనికి బిల్ అయిపోయింది, నిన్నే రీఛార్జ్ చేశా. దీన్ని సైడ్న పెట్టు. ఇప్పుడు ఇలా ఒకటి పట్టుకో, ఇందులో వెయ్యి. ప్రాసెస్ ఇదే నేను చూసింది ఆన్లైన్లో. ఏంటిది తేడాగా ఉంది, ఇంకా ప్లాస్టిక్ షీట్ లాగే ఉంది. వాటర్లో వేసిన కొంచెం కూడా సాఫ్ట్ అవ్వట్లేదు. ఇంకాసేపు సోక్ చేయాలేమో, ఒక 2 నిమిషాలు వదిలేద్దాం ఎందుకని మంచిది. ఈలోపు మ్యాగీని అటు ఇటు కొంచెం తిప్పుదాం. స్పూన్ ఫోర్క్ చాలు, మ్యాగీ వండడానికి ఫోర్కే ఎక్కువ.
మ్యాగీ కన్నా కానీ బెస్ట్ ఆప్షన్ ఇంకేముండదు లైఫ్లో తినడానికి. అది ఇది కూడా అయిపోవచ్చేసింది almost. This is about to cook. A Maggi కన్నా కానీ the best చేయడం నాకు ఇంకేం రాదు. ఏ ఏంద్రి ఇది? ప్లాస్టిక్ అనుకున్నాం కాదు మా. ఒక 2 నిమిషాలు కనుక దీన్ని ఇలా నానబెడితే మరి పేపర్ కన్నా కానీ సాఫ్ట్గా అయిపోయింది. నేను ఇంకా మెల్ట్ అయిపోయింది అనుకున్నా. ఎందుకని మంచిది, ఇది మెల్ట్ అయిపోయేలాగుంది. దీన్ని తీసేసి ఇంకో ప్లేట్లో సైడ్ మీద జాగ్రత్తగా పెడదాం. ఈ ప్లేట్ తీసి ఇందులో పెడదాం. అయ్యా సాయిరామ్. ఇదేంటిది తేడాగా ఉంది. అని ఎంతైనా కానీ కొరియన్ వాళ్ళు తినే ఫుడ్ మనం చేయడం అంటే కొంచెం సాహసం అనే చెప్పాలి. This sheet bro, okay, this is nice. దీనికి సైడ్న క్యారెట్లు తెద్దాం. ఒక క్యారెట్ ఒక క్యాప్సికమ్ వాడదాం. అవకాడో కొంచెం స్టైల్గా రిచ్గా ఉండాలి కాబట్టి ఒక అవకాడో. ఇది ఒకటి సరిపోయిద్దా? ఇది అవకాడో కన్నా ఇది చూడు, ఇది క్యాప్సికమ్కి పచ్చిమిరపకాయకి హైబ్రిడ్ లాగా ఉంది. సర్లే ఇది వాడదాం. కింద పెట్టి కట్ చేద్దాం. ఏ నా మ్యాగీ మాడిపోతుంది అనుకుంటా. అబ్బా ఇది టెక్నికల్లీ ఫుల్ వీడియో కాదు, నా చేయి కొంచెం కాలింది అందుకే కొంచెం పాస్ చేసాం. ఈలోపు ఈ కూరగాయల కటింగ్ కూడా అయిపోయింది. కొంచెం గట్టిగానే కాలింది, అది వేరే మ్యాటర్, బర్ణాలు తర్వాత రాద్దాం. అండ్ అవకాడో ఇది బయట తినడమే తప్ప ఎప్పుడు కట్ చేయలేదు, సో ఇది కూడా సరిగ్గా రాదు. This is carrot and capsicum and this is avocado. ఇప్పుడు మనం ఇది కూడా కట్ చేయబోతున్నాం. ప్లేట్లు చాలా బండ మీద పెట్టి కట్ చేస్తే అయిపోయింది. అవకాడోని మనం యూజువల్లీ ఇన్స్టాగ్రామ్లో ఎలా చూసామంటే ఇలా అనాలి, దాని సీడ్ తగిలిద్ది, ఆ తర్వాత ఇలా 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 ఇంత స్లోగా తిప్పితే దాని సీడ్ దగ్గర నుంచి అప్పుడు అది కట్ అయిపోయిద్ది అని చెప్పి చూసాం. అదే టాక్టిక్ ఇప్పుడు వాడాము. Hey perfect, I'm smart you know. ఎందుకనగా పర్ఫెక్ట్ కట్ చేయగలరా ఎవరైనా? దాని తర్వాత ఇలా కొట్టాలి, అప్పుడు ఏహ గట్టి కొట్టు. సర్లే వదిలే. సీడ్ని ఇలా పాప్ చేసే ఇంకో మెథడ్ కూడా చూసాం మనం ఇన్స్టాలో.
చాలు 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 చాలు, ఇలా లాగేస్తే అయిపోయింది. షిట్ హ్యాండ్ ఇలా మర్చిపోయినా టేస్ట్ బాగానే ఉంది. దీన్ని కొంచెం కట్ చేద్దాం. రెండు ముక్కల కన్నా కానీ ఎక్కువ వద్దు మనకి, చాలు. It is too costly you know, మళ్ళీ తర్వాత కూడా వేరే దానిలో వాడదాం. అండ్ దీని మీద రెండు క్యారెట్ ముక్కలు, దాంతోపాటు ఒక క్యాప్సికమ్ ముక్క, ఇంకో క్యారెట్ ముక్క, ఇంకో క్యాప్సికమ్ ముక్క పెడదాం. మరి ఒకటే పెడితే బాగోదు. ఇంకో క్యాప్సికమ్, ఇంకో క్యారెట్ చాలు, ఇంతకన్నా కానీ ఎక్కువ వద్దు. ఇప్పుడు ఈ మూడు ఇందులో పెట్టేసాం. ఆయిల్ వేడెక్కిందా? వాటర్ ఓ సౌండ్ వస్తుంది, అయితే వేడెక్కి. నైస్. ఇప్పుడు ఇలా ఈ మ్యాగీని లేపాలి, మామూలుగా ఉండదు. మ్యాగీ ఫ్యాన్స్ ఇక్కడ. షిట్, ఇదండి. Okay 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 okay, దీని సైడ్ పెట్టాలి. And this is chilli oil అనమాట. బేసికలీ దీన్ని ఎలా చేస్తారు నాకు కూడా తెలీదు, ఎప్పుడు తినడం తప్ప. This chilli oil డబ్బాని ఇప్పుడు మనం ఓపెన్ చేయబోతున్నాం. యా, అంటే పైన మొత్తం దుమ్ము ఉంది, బ్లింకిట్ వాళ్ళు ఇలా ఇచ్చారు. So we have to wash this also అనమాట. బయట సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం బెటర్, కాకపోతే నాకు కొంచెం బద్ధకం ఎక్కువ. ఇప్పుడు దీన్ని ఎలా తీయాలి? అబ్బా, వచ్చింది. ఈ టీషర్ట్ టెక్నిక్ చాలా బాగా పనికి వస్తుంది. అండ్ this is like పండు మిరపకాయల పచ్చడి. Yeah, now let's take a spoon. దీన్ని ఇలా కొద్దిగా తీయాలి. ఆ తర్వాత దీని మీద ఇలా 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 కొంచెం చాలు, ఎక్కువ వద్దు, మరీ ఎక్కువ వేసేసి ఆవేశపడిపోకూడదు. కొంచెం ఆయిల్ కూడా ఇలా వేయాలన్నమాట, డ్రాప్స్ ఇవన్నీ వేసి దీన్ని సైడ్ని ఇలా పెట్టేద్దాం. పైన మళ్ళీ లాస్ట్ ఇలా కొద్దిగా ఆకులు కూడా కొద్దిగా వేయాలి కాబట్టి ఆకులు ఫ్రెష్గానే ఉంటాయి, వీటిని కడగక్కర్లేదు. కొంచెం సారీ my bad recipes. ఇదిగో ఇవన్నీ ఇలా సర్దాలన్నమాట, ఇలా కొండలాగా ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది the most crucial part అనమాట. నేను ఆన్లైన్లో చూసిన దాని ప్రకారం దీన్ని ఇలా పెట్టాలి. ఆ తర్వాత దీన్ని రా, అయ్యా అతుక్కుపోయింది కిందది. ఆ తర్వాత ఇలా అనాలి, ఆ తర్వాత ఇటువైపు అనాలి. అప్పుడు ఇటు నుంచి దీన్ని ఇట్లా క్లోజ్ చేస్తే షిట్, ఇక్కడ ఒక బొక్క ఉంది, ఈ బొక్కను పూడ్చాలి ఇప్పుడు. Yeah, done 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 guys. This is our, దీని పేరు మర్చిపోయానండి. This is our white rice paper pairs best with, ఇదిగో ఈడే రాశాడు, chilli oil and Korean chilli oil. నేనే చిల్లీ ఆయిల్ ఆర్డర్ చేశాను. This is Sichuan chilli oil. Okay, కావాలంటే మీరు నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ నేను తిని చెప్తాను, నాకే తెలియట్లేదు ఎలా ఉండిద్దా. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. బ్లాండ్గా ఉంది, అనవసరంగా రైస్ పేపర్లో పెట్టుకున్నట్టుంది. లైక్ జెల్లీ జెల్లీ, నాకైతే జెల్లీ జెల్లీ తగులుతుంది. మర్చిపోయాను, ఆయిల్ వేడెక్కిందిగా, ఒక నిమిషం ఆగు. ఇది ఇంకో బయట తిందాం, కొంచెం బాగానే ఉందా. మ్యాగీ బాగుంది. దీని తర్వాత తిందాం, మళ్ళీ వీడియో లాగ్ అయిపోద్ది. మనం ఆన్లైన్లో చూసిన ఇంకోటి ఏంటంటే, ఈ రైస్ పేపర్ని ఆయిల్ వేస్తే అది పాపడ్లాగా వస్తూ ఉన్నాడు. రాకపోవాలి చచ్చాడు ఇప్పుడు ఆడు. ఓయ్ ఇదేంది? ఇంకో ముక్క చేయాలి అంటే వీడియోలో ఆడు 4 ముక్కలు చేశాడు, అందుకే నేను 4 ముక్కలు చేస్తున్నా. సాయిరామ్. ఏ నిజంగానే అప్పడాలు అవుతుంది, క్రేజీ షిట్. నాకు ఇప్పటిదాకా తెలీదు. అయితే ఇంకా రిమైనింగ్ దీన్ని కూడా వేసేద్దాం, పెద్ద అప్పడం వస్తుంది. లేకపోతే ఫుల్ రౌండ్ వేద్దామా? ఫుల్ రౌండ్ వేస్తే ఢిల్లీ స్టైల్ అప్పడం లాగా వస్తుందేమో, ఎగ్జిబిషన్లో వస్తాయి కదా అలాగా. అయ్యప్పా కాలుతుందిరా, షిట్. ఫుల్ రౌండ్ వేద్దాం, ఇవన్నీ తర్వాత అయినా వేస్తా, బట్ మెయిన్లీ మనం ఇప్పుడు వీడియో కోసం ఈ ఫుల్ పేపర్ని వేద్దాం. పెనం కడాయి సైజు ఉంది ఇది. ఏదైతే అదైంది. It is becoming appadam ray.
అర్రే ఇక్కడ ఇంకా కాలేదు, కొద్దిగా మిస్ అయిపోయింది ఎడ్జస్ట్లో. చాలు. ఏంటిది ఆయిల్లో మరి స్నానం చేసినట్టు అయిపోయింది. కాకపోతే ఇది రెగ్యులర్ సైజ్ అప్పడం కనుక మనం ఫ్రై చేసినప్పుడు పెద్దగా అయిపోయింది కదా, ఇది అంత పెద్దగా అవ్వదు, ఇది ఎంత సైజ్ ఉందో అంతే అవుతుంది ఇది. కాకపోతే ఫ్రై ఎమ్స్ లాగా ఫ్రై అవుతుంది. ఎడ్జ్లో పట్టుకుందాం, సేఫ్ ఉంటే. అబ్బో వద్దులే, ఇంకా వేడిగానే ఉంది. ఓ కాలుతుంది. ఓ ఓ బ్రేక్ అయిపోతుంది, బ్రేక్ అయిపోతుంది, ఈజీగా బ్రేక్ అవుతుంది. అది పట్టుకుంటేనే బ్రేక్ అయిపోతుంది గాయస్. చాలా బ్రిటిల్ ఇది అప్పడం. ఓకే గ్యాస్ ఆపేద్దాం, ఎందుకైనా మంచిది, మళ్ళీ తర్వాత ఆపడం మర్చిపోతా. లాస్ట్ టైం ఇంతే సిలిండర్ అయిపోయేదాకా అంతే ఆన్ చేసి ఉంచాను నేను, ఇందుకే వంట చేయను. యూజువల్లీ అప్పడం మీద కారపొడి లేకపోతే బాగోదు, ఢిల్లీ స్టైల్ అప్పడం. అందుకే ఇదేదో పెద్ద కారం అనుకోవద్దు. మన హైటెక్ సిటీ మెట్రో కింద ఒక ప్లేస్ ఉండిద్ది, కరెక్ట్ గుర్తు రావట్లేదు, రాయదుర్గం. మన రాయదుర్గం మెట్రో దగ్గర ఉండిద్ది. మన రాయదుర్గం మెట్రో దగ్గర ఒక ప్లేస్ ఉండిద్ది, లైక్ అక్కడ కారపొళ్ళు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడి నుంచి తెచ్చా. This is idli కారం. ఇడ్లీల మీద వేయచ్చు, కాకపోతే ఇలా ఏమీ లేనప్పుడు అప్పడాల మీద కూడా వేసుకోవచ్చు. చాలు, ఈ మాత్రం చాలు. దీన్ని ఇప్పుడు ఇలా పెట్టు, పక్కన పెట్టు. ఏహ కింద అతుక్కుపోయింది. Let's try this. మా వాళ్ళ అప్పడాలే బాగుంటాయి దీనికన్నా. అప్పడం average, but too oily also. అది పక్కన పెట్టు. ఈ రైస్ పేపర్ని ఇలా తినడమే బెటర్ అనుకుంటా అప్పడాల కన్నా. కానీ నేను తినేసి చిల్లైపోతా, మీరు ప్రశాంతంగా ఏదో ఒకటి తినేసి చిల్లైపోండి. ఓకేనా? Bye guys.